మీకు మాయాజాలాలు ఇవన్నీ. రేపు వస్తుంది డిసెంబర్ మాయాజాలం ఒకటి. నక్షత్రాలు కొంటా ఉంటారు, స్టార్ స్టార్ స్టార్. అరే నువ్వు దేవుడిగా మారాలరా అంటే పైన స్టార్ పెట్టి కింద బారు పెట్టి తాగుతూ ఉంటాడు. దాన్ని బట్టి ఏం ఉపయోగం? ఏం ఉపయోగం లేదు. ఒక రోజు బాగా లైట్ వెలిగితే రెండో రోజు లైట్ కడితే తీసి పక్కన పెడతారు. ఇదేం పండుగ నాకు అర్థం కాల. అసలు క్రిస్మస్ అంటే దేవుడి వచ్చి ఒక హృదయంలో నివసించి వారిని దేవుడిగా మార్చేది క్రిస్మస్ అంటే. ఇదేంది లైట్ పెట్టుకోవడం ఏంది, స్టార్ పెట్టుకోవడం ఏంటి, నలుగురు ఫ్రెండ్స్ పిలుచుకొని బార్ పెట్టుకోవడం ఏంటి? అసలు అసలు అర్థం కాని పండుగ ఇది. అందరికీ ఇప్పుడు వ్యాపారమే, క్యాలెండర్లకి వ్యాపారమే పిల్లరా, ఫ్లెక్స్లకి వ్యాపారమే, స్టార్లకి వ్యాపారమే, టెంట్ హౌస్ వాళ్ళకి వ్యాపారమే, డ్యాన్స్ ప్రోగ్రాంలకి వ్యాపారమే, డ్యాన్స్ మాస్టర్లు బిజీ, అందరూ బిజీ బిజీ. నెక్స్ట్ మామూలు వ్యాపారం కాదు, పాస్టర్లు అయితే ఇంకా నాలుగైదు నెలలు తిని కూర్చోవడానికి మంచి మూట రాబోతుంది వచ్చే నెలలో. అంత మంచి. మరి పాస్టర్ గారి ఇంటికి వెళ్తే తప్పదు, మరి పిండి వంటలు పిండి వంటలు తప్పదు. నెత్తి మీద చేయి పెడతారు, రెండు వేలు తప్పదు. ఏమైనా వచ్చి దాన్ని పెడితే ఏం రాదు. అంత మాయాజాలం. క్రీస్తు రాకుండా ఏమొచ్చింది? బోధించేవాడిని ప్రత్యక్ష బోధిస్తే అది నీ వినుటి బట్టి విశ్వాసం కలిగింది. ఇది మార్గం. వాక్యాన్ని బట్టి నీకు విశ్వాసం రావాలో దేవుడు ఏంటో తెలియాలి. ఇది మార్గం. ఇట్ట పెట్టగానే సంఘశాఖ సేవకులు వచ్చి పెట్టగానే తలలోపల నరాల నుంచి మ్యాజిక్ కింద దిగదు. భ్రమ దయ్యమయ్యి సిద్ధాంతాలనే మత్తులో ప్రజలకు మద్యం మత్తులో ముంచుతున్నారు. సిద్ధాంతాలు తాగిపిస్తా, తత్వమని, క్రిస్మస్లని, ఆ ఫెస్టివల్, ఈ ఫెస్టివల్, డాన్సులు, డాన్స్ ప్రోగ్రాములు ఏ పడితే అవి పెడతారు. డీజే కూడా పెడతారు ఆఖరికి క్రిస్మస్కి డీజే డీజే పాటలు. అంటే ప్రజలకు ఏం కావాలంటే పండగ వాతావరణం కావాలా. హిందువులకి ఇన్ని పండుగలు ఉన్నాయి, కనీసం మనకు ఒక్క పండుగన్నా చేసుకోవద్దా? ఒక్క పండుగనే మనకు ఉండాలా? అందుకని దాన్ని ఆరాధించే నిమిత్తం, వాళ్ళు సంతోషపడే నిమిత్తము ఈ పండుగలు ఏర్పాటు చేస్తున్నారు. అంత దయ్యం పిల్లరా, డెవిల్ ఇదంతా కూడా.